నా కన్న బిడ్డ సైతం నిండు గర్భిణితో లైన్లో నిలబడి ఎవరికేస్తావు బిడ్డ ఓటు అంటే, నువ్వు చేసిన పోరాటం అంతా స్థానికులకే కావాలన్నావు కదా, మాదిగ బిడ్డకే కావాలన్నావు కదా, నేను మందుల సామేలకే వేస్తాన్నా అని చెప్పి నా బిడ్డ చెప్పింది. అట్లా వేల మంది అయ్యారు కనుక 50 జాతి వచ్చింది నా జాతి బిడ్డకు. ఈ జిల్లాలోనే రికార్డు బద్దలు కొట్టిన మహానుభావుడు వేముల వీరేశమన్నా. ఇట్లా మహోన్నతమైనటువంటి నా అన్నలు మా సత్తన్న, లక్ష్మణన్న, మా కాల యాదన్న, వీళ్ళందరి సమక్షంలో ఒక్క పాట నేను పాడి కూర్చుంటా, తర్వాత వాళ్ళ మాటలు విందాం. విందామా? విందామా? మన ప్రొఫెసర్ ప్రిన్సిపల్ అయినటువంటి మా అన్న కాశీమన్న వచ్చిండు. గట్టిగా చప్పట్లు కొట్టాలి మా కాశీమన్నకు. మా కాశీమన్నకు దండాలు చెప్తూ మా వరకుమార్ వచ్చిండు ఇక్కడికి. ఉద్యమకారులు వచ్చారు, కళాకారులు వచ్చారు, పాత్రికేయులు వచ్చారు. పేరు పేరున మీ పాదాలకు తలచి వందనాలు చెప్తా ఉన్నా. పిడమర్తి రవణ ఈ మధ్యకాలంలో మాలమహానాడు నాయకుడు, ఆయన బుద్ధిజం గురించి మాట్లాడతాడు, బుద్ధిని మాటలు మాట్లాడతాడని కొంచెం గౌరవం ఉండే నాకు. కానీ మొన్ననే ఏదో ఒక సభలో మాట్లాడుతూ ఒక వ్యభిచారి కన్నా విలువలుంటాయి, ఎథిక్స్ ఉంటాయి, కానీ వాడికి ఏవి కూడా లేవు, వాడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ని పట్టుకొని వాడు వీడంటుండు, వాడు యుద్ధ నౌకనో ఏ నౌకనో అని ఒక పదజాలాలు పెట్టి పూటకొక్క పార్టీ మారేటోడు వాడు అని చెప్పి ఒక్క మాల మహానాడు సంఘం నాయకుడు ఈ మధ్యలో మాట్లాడినటువంటిది నన్ను ఇంకో పాడబోయే ముందు ఒక చిన్న మాట చెప్తాను, పర్మిషన్. పార్టీలు మారుడనే విషయం దిగంబరంలే నువ్వు నాకు అరే అనే మాట నీలాగా నేను మాట్లాడట్లేను, సంస్కారవంతంతో మాట్లాడుతున్నాను. దిగంబర కాంబ్లే రాజకీయాల మార్పు గురించి మాట్లాడితే నన్ను కాదు నువ్వు అడిగేది, నీ వెంకటస్వామి వివేక్ వెంకటస్వామిని అడుగు. రాజకీయాలు మార్పు గురించి మాట్లాడితే వివేక్ వెంకటస్వామిని అడగాలి. ప్రశ్నించే గొంతుకైన ఒక యువ ఎమ్మెల్యే నా వేముల రోషమన్న సారథ్యంలో నా మాదిగ ఆత్మగౌరవ సభ.